Mahadeva Hara Hara Mahadeva Shambho Shankara.
నీ మూతి వంకర. అది దన్నాలు స్వామి, దన్నాలు. చానాలకు వచ్చారే, ఈ మధ్య ఎక్కడా కనపడలేదు. ఉండనుండి రాణమ్మ గారితో చెప్పి భిక్ష పట్టుకొస్తాను.
చిచి, బిడ్డల్లేని గొడ్డు చేతిలోని భిక్ష ఈ బసవేశ్వరుడికి అస్సలే గిట్టదు.
అవునా?
రాముడు, నేను నిన్ను బాగా ఎరుగుదును.
అవునా స్వామి?
నీవు సంతానవిహీనుడవు.
అవునవును స్వామి.
నీ చేతితో భిక్ష వేసి ఈ బసవేశ్వరుని అపవిత్రం చేయదలిచావు కదూ. బసవేశ్వరుడు కోపాగ్ని నిన్ను భస్మీపట్లం చేస్తుంది, జాగ్రత్త.
అమ్మో వద్దు స్వామి, మీరు లోపలికి వెళ్ళడానికి వీలు లేదు కనుక నేనే భిక్ష తీసుకొచ్చి మీకు వేస్తానన్నారు.
ఎందుకు వీల్లేదు?
అది మా ప్రభువుల వారి ఆజ్ఞ.
ప్రభువా? ఎవడో యా ప్రభువు?
ఎవడు? ఓహో, కథ చాలా దూరం వచ్చిందే. ఎవరు అనండి, పానుగంటి ప్రభువులనే ఎరుగరు. దోమనైనా లోనికి పోనిస్తే నా మెడమే తలక ఎగిరి అవతలపడిపోతుంది.
సాధు సత్పంగులం, సత్యవాక్క పరిపాలకులం, శివపూజా పర్తంతులం, త్రిలోక సంచారులైన ఈ బసవేశ్వరుడు కూడానా?
తెలియదు స్వామి, చెప్పండి.
తెలుసుకో రాముడు, మేము మీ ప్రభువులకు, ప్రభువుల పినతండ్రులకు, పెద్ద తండ్రులందరికీ గురువులమోయ్ గురువులం.
అబ్బో,
అజ్ఞానుడవు, నీ మీద కోపపడి లాభం లేదు.
అవునవును స్వామి.
అశేషమై మా దురంధరుడైన ఈ బసవేశ్వరుడు నీకు సంతానం ప్రసాదిస్తున్నాడు. ఇదిగో నా పేరు చెప్పుకొని నీ భార్యలకిచ్చుకో. నీకు ఎంత సంతానం కావాలంటే అంత కలుగుతుంది.
అవునా? పొట్ల మీద తిప్పి నేను ఇంటికి తీసుకుంటే
రాముడు,
స్వామి, ఎంతమంది కంటే అంతమంది పుడతారు స్వామి.
ఆ అంతమంది పుడతారు.
ఈ పునుగోడు మొత్తం మన సంతానం ఉండాలి స్వామి.
ఆ పుడతారు.
పుడతారుగా
రాముడు, పుట్టే బిడ్డలందరికీ ఈ బసవేశ్వరుడు పేరు పెట్టుకో, నీకు అంతా శుభం జరుగుతుంది.
స్వామి. ఒక్కసారి ఊరికి సరిపోయే సంతానం కనమన్నారు.
ఆ
మరి వాళ్ళందరూ బతకాలంటే నీలాగా బెచ్చం ఎత్తుకుని నాలా కాపలాగా అత్తే పని అయిద్దా?
కాదు.
మరి అచ్చం మందిరం నుంచి పైకి వచ్చే మా వినాయకరావు గారి పేరు కొంతమందికి, మంది మంచాల మీద కర్ర తీసుకొని ఊరి పిల్లలుగానే మా రమేష్ పేరు కొంతమందికి, మరి నోరు నలుగు ఊరు అప్పు చెప్పమన్నారు కదా స్వామి. అట్టనే ఒక గద్దరం ఉండింది మా ఈది చివర అశ్విని అని, దాని పేరు కొంతమందికి, పాపం ఎప్పుడు చూసినా చాకరీ చేసే ధర్మయ్య గౌడ్ గారి పేరు కొంతమందికి పెడదాం అనుకుంటున్నా స్వామి.
అయితే రాముడు, మొదట కలిగిన సంతానానికి బసవేశ్వరుడు పేరు పెట్టుకో, నీకంతా శుభం జరుగుతుంది.
ఆహా ఆహా, నా మీద మీకు ఎంత ప్రేమండి. ఏముందో చూద్దాం, ఇందులో ఉండు.
వెళ్ళండి స్వామి, వెళ్ళండి. రాణమ్మ గారు ఇప్పుడే జలకాలాడు వచ్చి చిన్నబాబు గారిని ఉయ్యాల్లో పెట్టి ఊపుతున్నారు. మీరు ఇప్పుడు వెళ్ళాలంటే మంచి బహుమతి. వెళ్ళిపోండి స్వామి, వెళ్ళిపోండి.
హరహర మహాదేవ శంభో శంకర పానుగంటీశ్వర.
ఆగ చూడొద్దు, మేము ఇంకా లోపలేముందో చూడనీరేంది నాకు అర్థం కాదు. బూడిద బూడిద పిల్లలు పుడతారా? ఏమో స్వామి ఇచ్చాడుగా, చూద్దాం. అయినా కానీ మానవ ప్రయత్నం చేయొద్దు, ఇది కూడా మానవ ప్రయత్నం, ఇబ్బంది లేదు. మహిమ కల్లా స్వామి కదూ. ఆహా బాబు గారు మీరు ప్రయత్నం చేస్తారా? మానవ ప్రయత్నం పిల్లలు పుట్టడానికి? అది కాదు, మీకు వయసు పోయిన వయ్యారం తగ్గలేదుగా, అందుకని దానికోసం కొట్టేశా. ఒక్క దెబ్బతో వంద మంది పిల్లలు కొట్టేశా. ఆహా సంతానం, ఓహో సంతానం, ఆహా సంతానం, ఓహో సంతానం, ఇద్దరు పిల్లలకి విడివిడిగా సంతానం, ఆహా సంతానం, ఓహో సంతానం, ఆహా సంతానం. అటు చూసిన సంతానం, ఇటు చూసిన సంతానం, అటు చూసిన సంతానం, ఇటు చూసిన సంతానం, అటు ఇటు ఇటు అటు ఇటు చూసిన సంతానం, ఆహా సంతానం, ఓహో సంతానం, సంతానం, ఓహో సంతానం. మా ఇలవేల్పు బసవేశ్వరుడు మంత్రించిన విభూతితో సంతానం, ఆహా సంతానం, ఓహో సంతానం.